శత్రు హరి అంటే శత్రువు నేను పిల్లలు చెప్తాను హెచ్ఏ లో హెచ్ తీస్తే శత్రువు ఆ శత్రువుకి శత్రువుని మన నుంచి దూరం చేసేవాడికి హెచ్చి పెట్టాలరా అని చెప్పి అవును ఆరై పెడితే ఏ ఆరై పోతుంది అన్నమే చెప్పాడుగా హరి అవతారములే అఖిల దేవతలు హరిలోనివే బ్రహ్మాండం హరి అన్ని మంత్రములు హరి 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 మనస సో ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ యువర్ పేపర్ బాయ్ రియల్లీ ప్లీజ్ నాన్న అమ్మో హార్ట్ టచింగ్ అంటే నువ్వు అందులో ఇదంతా ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే హౌ వన్ హ్యాస్ టు థింక్ అది నువ్వు చూపించావు మామూలుగా ఆ తల్లి ఉన్న పొజిషన్లో అయితే మొదట స్టప్ మా అబ్బాయిని ఇలా అంటాడు మమ్మల్ని అని అని గుక్కు రోషం రావాలి ఏం మాట్లాడిందండి ఆవిడ ఒరే మన ఇంటి మీద పడలేదురా మన ఇల్లు తగలబడలేదురా అబ్బాయి బాగానే అడిగాడు కదరా పేపర్ వేసేవాడికి మా చెల్లిని ఇస్తాం మీకే చెల్లి ఉంటే కాగితాలు ఏర్కునే వాళ్ళకి ఇస్తారా వాళ్ళ ఇంటికి వెళ్తే నువ్వు గొప్ప ఇంటికి వెళుతున్నావు అనుకున్నావురా ఓ గొప్ప ఇంటి పిల్ల జీవితం పాడుగుతుంది అనుకోలేదురా ఎంత గొప్ప మాట్లాడన శబాష్ ఐఎమ్ వెరీ హ్యాపీ నాన్న యు ఆర్ గుడ్ డైరెక్టర్ అండ్ గుడ్ రైటర్ వెళ్ళి ప్లీజ్డ్ అది నీ మూవీ అండి నాకు తెలవు అతను ముఖం చూస్తే అర్థమయ్యి ఎవరైతే నన్ను ఏం పేరు అతను తెలుగా ఎవరు అలా నొక్కి నొక్కి మాట్లాడుతూ ఆ బూట్లు వేసి కూర్చుని అది తింటూ అమ్మ అమ్మ మనకు అరగదు అసలు ఇద్దరు మాట్లాడుకుంటుండే వాళ్ళు చచ్చిపోతుంటారు వాళ్ళు ఓహ్ బలే పెయిన్లే ఆవిడ చచ్చిపోతుంటుంది ఆవిడేంటి మనమే చచ్చిపోతుంటాం అక్కడ వాడు కస కస దింపేస్తుంటారు వాళ్ళకి అన్నం దిగదు కానీ మనకు మాత్రం కత్తులు దిగిపోతుంటాయి సూపర్లేనా అసలు సూపర్ అసలు హౌ వన్ హ్యాస్ టు థింక్ అమ్మ పేపర్ బాయ్ మామూలు కాదు నాన్న బలదీశం స్టోరీ వచ్చేసి ఈ లైన్ పైన ఆధారపడి ఉంటుంది స్వామిజీ ఐ బ్రోక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ టు సస్టిన్ ధర్మ అంటే లాడ్ కృష్ణ చెప్పినట్టు లైట్ ధర్మాన్ని కాపాడడం కోసం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం బ్రేక్ చేసినా పర్లేదు అయితే రాముడి లైఫ్ ఏంటంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తూ ధర్మాన్ని కాపాడతారు అనేది అంటే నేను చదువుకున్నది అర్థం చేసుకొని ఈ సినిమాని తీ చేయడం జరిగింది అన్నట్టు అయితే అక్కడ కూర్చున్న ఆయన కృష్ణుడు వీళ్ళు అర్షడ్ వర్గాలు సో కృష్ణుడు అర్షడ్ వర్గాల్ని ఎలా చేంజ్ చేశాడు ఏంటి మన లోపల ఉన్న దుర్గుణాలని లైక్ ఎలా తీసేశాడు అంటే దానికి ప్రాపర్ రెసిపీ ఏంటి అరే అంటే ఏంటి హర్షడ్ వర్గాల్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి అంటే ఏంటి దానికి అనేది సినిమాలో మనం మనం చెప్పాలనుకున్న పాయింట్ అన్నట్టు ఆల్ ది బెస్ట్ ఓకే స్వామి డూయింగ్ వెరీ గుడ్ జాబ్ మీరు ఇంకా చాలా చాలా చేయాలి నువ్వు ఇంకేం మూవీస్ తీసావు పేపర్ బాయ్ కాకుండా ఇది సెకండ్ ఫిల్మ్ సెకండ్ ఫిల్మ్ బాగుంది బాగుంది స్వామి ఒక్కడి మీ దంతుడి ఏదైనా రాసి ఆల్ ది బెస్ట్ అని మహామంత్రం ఎనీథింగ్ వెరీ హ్యాపీ బాగుంది చాలా బాగుంది ఎంత టైం ఇది సినిమా సో వినోద్ అనే అబ్బాయి హీరో అందరు బాగున్నారు చెత్త ఏం లేదు అందరూ కరెంటు కంటెంట్ ఉన్నలే అసలు నేను ఆ స్వీన్ ఫిదా అయిపోయి ఈయనే ఆ సినిమా ఎవరు తీసేది నానా అంటే నేనే అంటే సంబరండిపోయాను జైశ మనకి అరిషట్ వర్గాలు ఉన్నాయి అవన్నీ మన కామ క్రోధ లోభ మోహ పాత వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి కృష్ణుడు ఏం చెప్పాడు ఆ కాన్సెప్ట్ అంతా వీరు ఇప్పుడు సినిమాగా తీసేశారు మనం అందరం కూడా ఈ జ్ఞానం పంచడానికి అతని వేలో కష్టపడుతున్నాడు చాలా బాగుంది స్టైల్లో నాకు చూపించదు చాలా అద్భుతంగా ఉంది మనం ఇలాంటి సినిమాలు లేదా షార్ట్ ఫిల్మ్లు తీసేటువంటి వాళ్ళని మనం ప్రోత్సహించి ఇంకా చేయడానికి మనం ఎలా ఉండాలో చెప్పి నేత ఇలాంటి సినిమాలని మనం ఓసారి పాండించోకి షోకి ఓసారి షోకి అలా కూడా వెళ్ళి వాళ్ళని ప్రోత్సహిస్తే ఒక ఆచిల్ని పడుకో ఒకసారి చూసావు కాబట్టి సినిమాకి ఎందుకని మళ్ళీ సినిమా తీయాలి కాబట్టి మనం అందరం ఇలాంటి ఔత్సాహిక దర్శకుని ప్రోత్సహించి ధర్మాన్ని దేశాన్ని రక్షించుకుంటాం చాలా సంతోషం అరి అనేటువంటి ఒక చక్కని సినిమా దాంట్లో మంచి తత్వం ఉంది ఈ తత్వం మనం భౌతిక చదివి భాగవతం రామాయణం ఇలాంటివి ఏవో చదివి తెలుసుకోవాలి కానీ ఈ కాలం షార్ట్గా ఉన్నటువంటి వయస్సు షార్ట్గా ఉండేటువంటి మెదళ్ళు కాబట్టి మనం దృశ్యం రూపంలో చక్కని సినిమా చూడడం జరిగింది ఈ అరి అనే సినిమా హరిషెట్ వర్గాల మీద అద్భుతమైనటువంటి కాన్సెప్టు మనం ఈ సినిమాని చూద్దాం ఇలాంటి సినిమాలు తీసేటువంటి వాళ్ళని ప్రోత్సహిద్దాం ఇది మన జీవితానికి మన ధర్మానికి మన దేశానికి మన మనస్సుకి మన ఇంద్రియాలకి దైవానికి మన గ్రంథాలకు సంబంధించిన ఎన్నో విషయాల సమాహారం సో ఈ అర్షట్ వర్గాలని కాన్సెప్ట్ అందరికీ లైక్ అర్షట్ వర్గాలను ఎలా కంట్రోల్ చేసుకోవాలి ఎలా జయించాలని ఒక మంచి కాన్సెప్ట్తో అంటే మన ఇతిహాసాలు పురాణాలు వీటన్నిటి నుంచి మన గ్రంథాల నుంచి సేకరించి మూవీ చేయడం జరిగింది సో ఇలా స్వామిజీ లాంటి వాళ్ళు కొంచెం సపోర్ట్ చేస్తూ సినిమాని ముందుకు తీసుకెళ్తున్నారు థ్యాంక్ యూ స్వామి మీరు కూడా అందరూ ప్రజలందరూ మూవీని చూసి ఆదరిస్తారని ఒక నమ్మకం ఉంది థ్యాంక్ యూ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ హరే కృష్ణ హరే కృష్ణ